మీరు చేసే లైక్, కామెంట్ ద్వారా ఈ వీడియో అనేది ఇంకెక్కువ మందికి రీచ్ అవుతుంది. అది మాకు బాగా హెల్ప్ అవుతుంది. ప్లీజ్ లైక్ చేసి కామెంట్ చేయండి అండ్ వెళ్తూ వెళ్తూ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you.
Hi friends, welcome back to our channel RSR bikes. Friends, ఈరోజు మీ ముందుకు సేల్కి తెచ్చిన వెహికల్ వచ్చేసి హోండా Activa 3G vehicle అండి. ఈ వెహికల్ మోడల్ వచ్చేసి 2016 ఎండింగ్ మోడల్ అండి. రిజిస్ట్రేషన్ వచ్చేసి 2017 అయితే రిజిస్ట్రేషన్ అయిందండి. ఇక రీడింగ్ విషయానికి వస్తే 28,970 కిలోమీటర్లు అయితే రీడింగ్ అయితే తిరిగిందండి. 28,970 అయితే రీడింగ్ తిరిగిందండి. ఫుల్ కండిషన్లో ఉందండి. సెల్ఫ్ రన్నింగ్లో ఉందండి. ఇండికేటర్స్, హారన్స్, పెట్రోల్ ముళ్ళు అన్నీ అయితే వర్క్ చేస్తున్నాయి. ఎక్కడ కానీ డ్యామేజ్ లేదండి. ఇక వచ్చేసి సైడ్ ఫుట్ బోర్డ్ కింద కాలు పెట్టుకునే దగ్గర కొంచెం అయితే కలర్ అయితే షేడ్ అయిపోయిందండి, అంతేనండి. ఇంకా మొత్తం అయితే ఇంజిన్ కండిషన్ అయితే A1గా ఉందండి. ఇక ప్లస్ పాయింట్ ఏంటంటే సింగిల్ ఓనర్ అండి. ప్లస్ పాయింట్ ఏంటంటే సింగిల్ ఓనరు, ట్రాన్స్ఫర్ కూడా అవైలబుల్ ఉందండి. ట్రాన్స్ఫర్ చేసుకునే వాళ్ళైతే ఈ వెహికల్ కావాలనుకునే వాళ్ళు వెంటనే కాల్ చేయొచ్చండి. ఇంకా నెట్ వెహికల్ అండి, నెట్ క్యాష్ వెహికల్, ఎటువంటి ఫైనాన్స్ అనేది లేదు. నెట్ క్యాష్ వెహికల్. ఈ వెహికల్ తెచ్చేటప్పుడే షోరూంలో అయితే నెట్ క్యాష్లో తెచ్చారండి. ఎటువంటి ఫైనాన్స్ అనేది లేదండి. ఈ వెహికల్ కలర్ వచ్చేసి వైట్ కలర్ అండి. ఈ వెహికల్ స్కూటీ కలర్ వచ్చేసి వైట్ కలర్ అండి. కంపెనీ పెయింట్ అయితేనే ఉందండి. కొంతమంది అడుగుతున్నారండి వైట్ కలర్ కదా రీపెయింట్ వేశారని, కాదండి. ఈ డైరెక్ట్ షోరూంలో ఏ కలర్ వచ్చిందో అదే కలర్ అండి. ఎటువంటి ప్రాబ్లం లేదండి. సింగిల్ హ్యాండ్ ఓనరు, ఎక్కడ కానీ ప్రాబ్లం అయితే లేదు. సెల్ఫ్ రన్నింగ్లో ఉందండి. ఇంజన్ స్మూత్గా ఉందండి. నేనే కనీసం దీన్ని 6 డేస్ నుంచి 6 రోజుల నుంచి నేనే యూజ్ చేస్తున్నాను. బండి కండిషన్ A1గా ఉందండి. బండి సూపర్గా ఉంది. ఎటువంటి ప్రాబ్లం లేదండి. ఎటువంటి సౌండ్ అనేది లేదు. ఇంజన్ సౌండ్ లేదు. ఇంజన్ అంటే చాలా చాలా స్మూత్గా ఉందండి. ఇక బండి చూడండి ఎట్లా అంటే ఎట్లా అంత నీట్గా ఉందో. సింగిల్ ఓనరు, అందులోనూ ట్రాన్స్ఫర్ అవైలబుల్ ఉందండి. నేమ్ ట్రాన్స్ఫర్ అయితే కంపల్సరీగా చేయించుకోవాలి. నెట్ క్యాష్ వెహికల్, అన్నీ ప్లస్ పాయింట్లే ఉన్నాయండి. మైనస్ పాయింట్లు అనేది ఏం లేవు. ఇక మీరు లొకేషన్కి దగ్గరలో ఉంటే, అంటే మన ఖాజీపేటలోని నా దగ్గర ఉందంటే అందాజుగా మీకు తెలిసిపోతూ ఉంటుంది. నా దగ్గర ఉందంటే ఖాజీపేటలో ఉన్నట్టే అండి, కడప జిల్లా ఖాజీపేట. మీరు లొకేషన్కి వచ్చి వెహికల్ అన్ని రకాలుగా చెక్ చేసుకొని వెహికల్ అనేది తీసుకోవచ్చండి. ఇంకా లాంగ్ వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ అనేది మనము ట్రాన్స్పోర్ట్ కూడా అవైలబుల్ ఉందండి. లాంగ్ వాళ్ళు ఏమి ప్రాబ్లం ఇబ్బంది పడిన అవసరం లేదండి. మీకు ట్రాన్స్పోర్ట్ కూడా చేస్తానండి. ట్రైన్లో అయితే ట్రాన్స్పోర్ట్ చేస్తాను. నవత ట్రాన్స్పోర్ట్ అందుబాటులో ఉందండి. మీకు ఏ విధంగా కావాలన్నా ఓకే అండి. మీరే వచ్చి డైరెక్ట్ లొకేషన్కి వచ్చి వెహికల్ చూస్తామన్నా పర్వాలేదు. మళ్ళీ ట్రైన్లో వేసుకెళ్తాము లాంగ్ వాళ్ళము అన్నా కూడా ఓకేనండి. మాకు కూడా కొంచెం రిస్క్ తగ్గుతుంది. మీరు వచ్చి చూసుకుంటే బాగుంటుంది.
లేదు మీ మీద నమ్మకం అన్నా మీ ఛానల్ మీద అంటే నేనైతే వెహికల్ని ట్రాన్స్పోర్ట్ కూడా చేస్తాను. 100% అయితే ఇంజన్ అయితే పర్ఫెక్ట్గా బాగుందండి, ఎటువంటి ప్రాబ్లం లేదు. ఇంకా ఫస్ట్ టైం మన ఛానల్ కొత్త వాళ్ళు ఎవరైనా చూసేవాళ్ళంటే ప్లీజ్ ఛానల్ని షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ అయితే ఇవ్వండి. మీరు లైక్ ఇచ్చిన తర్వాత కింద కామెంట్ చేయండి, మీరు ఇచ్చే లైక్ ఎన్నవదనేది కామెంట్ చేయండి. మీరు ఎక్కడి నుంచి కూడా వీడియో చూస్తున్నారనేది కూడా ప్లీజ్ కామెంట్ చేయండి. మీరు ఎందుకంటే మీరు ఎంతమంది సపోర్ట్ చేస్తున్నారు, ఎక్కడెక్కడి నుంచి మన ఛానల్ని సపోర్ట్ చేస్తున్నారని నేను తెలుసుకోవాలి అనుకుంటున్నానండి. ప్లీజ్ కామెంట్ అయితే చేయండి. ఇంకా మీ ఫ్రెండ్స్ కానీ రిలేటివ్స్ కానీ సెకండ్ హ్యాండ్ వెహికల్ కోసం వెయిట్ చేస్తూ ఉంటే మన ఛానల్ని షేర్ చేయండి. ఇంకా మిడిల్ క్లాస్ వాళ్ళకి చాలామంది బయట కొనాలంటే ఇబ్బంది పడుతున్నారండి. అందుకోసమే మన ఛానల్ అనేది యూస్ అవుతుంది. ఎందుకంటే మన ఛానల్లో 10,000 కాడ నుంచి 50,000 వరకు, 60,000 వరకు వెహికల్ అనేది సేల్ చేస్తూ ఉంటాను. తక్కువ ధరలో కావాలన్నా బయట ఛానల్లో కొనలేకున్నాము, బయట కన్సల్టెన్సీలో రావడం లేదన్నా అంత తక్కువ రేటుకి 10,000కి వెహికల్ అనేది ఎక్కడ కానీ ఇవ్వడం లేదన్నా అంటే మన ఛానల్ అనేది వాళ్ళ కోసం అయితే ఉపయోగపడుతుందండి. చాలామంది మిడిల్ క్లాస్ వాళ్ళే ఉన్నారండి మనలాగే. ఎందుకంటే పెద్ద రేట్లు కొనలేక చాలా ఇబ్బంది పడుతున్నారండి. బయట మార్కెట్లో ఎక్కువ రేటు పెట్టలేక చాలా లాభం తీసుకొని అమ్ముతున్నారండి. అందుకోసమే అయితే మన ఛానల్లో వాళ్ళకైతే బాగా సపోర్ట్ అవుతుంది. మీరు ప్లీజ్ మన ఫ్రెండ్స్కి రిలేటివ్స్ షేర్ చేస్తే 10 మందికి అయితే ఉపయోగపడుతుందండి. మన ఛానల్ పేరు చెప్పండి చాలండి, RSR bike ఛానల్లో చూడండి అని చెప్పండి ఫ్రెండ్స్ కానీ రిలేటివ్స్ కానీ, అది కూడా హెల్ప్ అవుతుందండి. ఇంకా చూడండి ఫ్రెండ్స్, వాట్సాప్ గ్రూప్లో కూడా జాయిన్ అవ్వాలనుకుంటే వెంటనే జాయిన్ అవ్వండి. కింద లింక్ ఇస్తాను, జాయిన్ అవ్వండి. కింద నా నెంబర్ కూడా ఇస్తాను, కాల్ చేసి పూర్తి డీటెయిల్స్ అయితే తెలుసుకోవచ్చు. ఇంకా ఈ వెహికల్ ఫైనల్ రేట్ వచ్చేసి నేను 26,000 అయితే ఫిక్స్ రేట్ చెప్తున్నాను అండి. 26,000 అయితే ఫిక్స్ రేట్ చెప్తున్నాను. ఓకే బాయ్ ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాము.